మా ఛానల్స్ లో వ్యాపార ప్రకటనలు, ఇంటర్వ్యూల కొరకు మాకు వాట్సాప్ మెసేజ్ చేయండి 7799789788.
నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
ఇప్పుడు చూసుకుంటే సిటీస్లోనే కాదు, ఈవెన్ ప్రతి చోట కూడా అపార్ట్మెంట్ కల్చర్ ఎక్కువైపోయింది.
అవునమ్మా.
ఈ అపార్ట్మెంట్స్లో ఈస్ట్ ఫేసింగ్ అని, వెస్ట్ అని, నార్త్ అని, సౌత్ అని, కొంతమందికి ఇదే ఈస్టే ప్రిఫర్ చేయాలి, కొంతమందికి కొన్ని సెంటిమెంట్స్ ఉంటూ ఉంటాయి.
అవును. అవును.
అసలు నిజంగా అపార్ట్మెంట్స్లో ఏది ప్రిఫర్ చేయొచ్చు అంటారు vastu ప్రకారంగా?
ఇది ఎలా ఉంటుందంటే అమ్మా, ఇది సెంటిమెంట్ కాదు, శాస్త్రం.
ఓకే.
ఇప్పుడు చూడండి, అన్ని దిశలు మంచివే, కానీ ఒక్కొక్క వ్యక్తికి ఒక్కొక్క దిశ పనికి వస్తుంది. అది ఎలాగండి అని మీరు అడగచ్చు. ఇప్పుడు మీరు ఉన్నారు, మీ బ్లడ్ గ్రూప్ ఫలానా సంథింగ్ ఏదో ఉంటుంది, ఏనో బీనో బిఓ ఏదో, నాదో గ్రూప్ ఉంటుంది, ఆ వ్యక్తికి ఒక గ్రూప్ ఉంటుంది. బయటికి చూడడానికి all bloods is good, all colours is red colour. కానీ ఒకరి బ్లడ్ గ్రూప్ ఒకరికి సేమ్ గ్రూప్ అయితేనే కానీ ఎక్కించరు, మ్యాచ్ అవ్వదు, ప్రాణానికే ప్రమాదం వేరే గ్రూప్ కనుక ఎక్కిస్తే, అంతే కదమ్మా.
మ్యాచ్ అవ్వదు.
అలాగే వాస్తులో కూడా ఏంటంటే వర్గు శాస్త్రం అని ఒకటి ఉంటుంది. ఆ నుంచి అమ్మహ వరకు ఆ వర్గు, ఆ తర్వాత కక్క గగ కా వర్గు, చ చ జ జ చ వర్గు అని ఇట్లా అష్టవర్గులు ఉంటాయి వాస్తుశాస్త్రంలో. ఈ వర్గు నిర్ధారణ ద్వారా ఏం చేస్తారంటే వాస్తులో మీ పలానా పేరు మీ పేరుంది కాబట్టి మీ పేరులో ఉన్న మొదటి అక్షరాన్ని ఆ ఫేసింగ్స్ ఉన్నటువంటి ఏ ఫేసింగ్ అయితే మీరు తీసుకోబోతున్నారో ఆ ఫేసింగ్ మ్యాచ్ అవుతుందో లేదో చూస్తారు.
ఓకే.
అలా తీసుకోవాలి. ఇప్పుడు కూడా చాలామందికి చూడండి ఒక అపోహ ఉంది, ఈస్ట్ అండ్ నార్తే మంచిది, సౌత్ అండ్ వెస్ట్ మంచిది కాదంటారు. నేనేమంటానంటే నువ్వు రీసెర్చ్ చెయ్యి, సౌత్లో ఉన్నవాడు ఎవడు బాగుపడలేదా, వెస్ట్లో ఉన్నవాడు ఎవడు బాగుపడలేదా, ఈస్ట్లో ఉన్న వాళ్ళందరూ బాగున్నారా, నార్త్లో ఉన్న వాళ్ళందరూ బాగున్నారా అంటే అలా ఏం లేదు. నాలుగు దిశల్లో ఉండేవాడు బాగున్నవాడు ఉన్నాడు, బాగాలేనివాడు ఉన్నాడు. ఎక్కడ మనకి ఇబ్బంది వస్తుంది అంటే ఒకటి వర్గు తెలుసుకోకపోవడం వల్ల. అంటే వర్గు నీ పేరును బట్టి నువ్వు ఏ డైరెక్షన్లో ఉండాలి. ఆ నుంచి ఆ మహాలోపల పేరు ఉందనుకున్నాం అంటే ఉదాహరణకి అనిల్, అనంత్, ఇవన్నీ ఆ వర్గులోకి వస్తాయి. అ ఐ ఈ ఈ అంటే ఈశ్వర్, అ ఐ ఈ ఉ ఊ అంటే ఉదయ్. ఉదాహరణ చెప్తున్నాను నేను.
ఓకే.
ఇప్పుడు ఇందులో స్వవర్గు, తృతీయ వర్గు, షష్టమ వర్గు, సప్తమ వర్గు, ఈ నాలుగు మంచివి. స్వవర్గం అంటే ఈస్ట్ సెంటర్ డోర్ వాడికి పనికొస్తుంది, తృతీయ వర్గం అంటే సౌత్ పనికొస్తుంది, సప్తమ వర్గం అంటే నార్త్ వెస్ట్ డోర్ పనికొస్తుంది, అష్టమ వర్గం అంటే నార్త్ సెంటర్ డోర్ పనికొస్తుంది.
ఓ.
ఇది శాస్త్రం. ఇప్పుడు ఇందులో ఆ సైడ్ డోర్ పనికొస్తుంది. ఆ డోరు వాస్తుపరంగా పదం పరంగా పద సంబంధించినటువంటి క్యాల్కులేషన్ చేసి కరెక్ట్గా పెట్టారా లేదా అంటే ఎలాగా, ఇందాక నేను చెప్పినటువంటి బ్లడ్ గ్రూప్ సంబంధించిందే తీసుకుందాం ఎగ్జాంపుల్.
ఓకే.
మీకు మీ బ్లడ్ డొనేట్ చేశారు ఎవరికో, మీరు ఉదాహరణకు హాస్పిటల్కి వెళ్ళి డొనేట్ చేసినప్పుడు ఆ అబ్బాయికి ఈ బ్లడ్ని ఇచ్చారు, ఆ అబ్బాయి బ్లడ్ మీ బ్లడ్ మ్యాచ్ అయింది, then okay. కానీ ఎక్కడి నుంచి ఎక్కించాలి ఆ బ్లడ్ని? ఎక్కడ పడితే అక్కడ ఎక్కించారుగా, ఇక్కడ పెట్టి ఎక్కిస్తారా? చెవులో పెట్టి కరెక్ట్గా ఇక్కడ నర్వ్ ఉంటుంది అని పెట్టి ఎక్కిస్తారు. This is the door అనుకోండి, కాసేపు మ్యాచ్ అయింది, ఎక్కడి నుంచి ఎక్కించాలి ఆ బ్లడ్ని, ఎంత ఎక్కించాలి, ఎలా అయితే ఉంటుందో ఒక బాడీకి ఇక్కడ నుంచే నర్వ్ తీసి చెక్ చేసి పెడతారు, అంతే కదమ్మా.
ఓకే.
ఇక్కడ బెటరు, లేకపోతే ఎక్కడో చెవులోనో ముక్కులోనో బెటరు. ఎందుకు బెటరు? ఆ నర్వ్ అక్కడి నుంచే వెళ్తుంది. అలాగే మనకి ఎలా అయితే ఒక బ్లడ్ ఎక్కించడానికి ఒక పర్టికులర్ నర్వ్ని ఎలా ఎంచుకుంటామో, ఒక డోర్ పాయింట్ని మనకి 32 పదాలు చెప్పారు శాస్త్రంలో. తూర్పు ఇంద్ర జయ పదాల్లో పెట్టాలి, ఉత్తరం పలానా పదాల్లో పెట్టాలి, లేదా పడమర సుగ్రీవ్ అనే పదం,
ఓకే.
అట్లా ఒక్కొక్క దానికి ఒక్కొక్క పదం చెప్పారు. ఆ పర్టికులర్గా గృహంలో ఆ పదం ఎక్కడుందో మ్యాచ్ చేసుకుని చూసుకుని అక్కడ డోర్ పెడతారు. ఇప్పుడు మీరు ఇందాక అన్నట్టుగా అపార్ట్మెంట్ కల్చర్ ఎక్కువైపోయింది మనకి సిటీలో. ఊర్లలో కొంచెం అవుట్స్కర్ట్స్లో అయితే ఇండివిజువల్ హౌసెస్ ఉంటాయి, సిటీలో కూడా ఉంటాయి కానీ తక్కువగా ఉంటాయి.
తక్కువ. అవును.
ఇప్పుడు అపార్ట్మెంట్ కల్చర్ అయినప్పుడు ఏమవుతుంది, ఆల్రెడీ అందులోకి వెళ్ళిపోయామండి, ఉన్నామండి, ఇప్పుడు ఎలాగా డోర్ మార్చలేము. కొన్ని అపార్ట్మెంట్స్ అయితే మార్చమంటారు, మీ ఇష్టం, ఇదే మ్యాండేటరీ, మీరు కొనుక్కునే కొనుక్కోండి లేకపోతే లేదంటారు. అప్పుడు ఏం చేయాలి అంటే ఆ డోర్ పదం బాగుంటే యాజ్ it ఈస్గా వాడుకోవచ్చు మీరు, బాగోలేదు ఆ డోర్ తీయలేరు, ముయ్యలేరు, పరిస్థితి అలా ఉంది. దానికి మనకు వాస్తులో మెటల్తో ఇమాజినరీ క్లోజింగ్ అంటారు, ఇమాజినరీ ఓపెనింగ్ అంటారు.
ఓకే.
అంటే ఒక చిన్న మెటల్ని పెట్టి ఆ డోర్కి లోపల కానీ బయట కానీ అది ఎక్కడ ఏ పదం అయితే వచ్చిందో దాని పంచభూతాల్లో అది ఏ పదానికి సంబంధించినటువంటి డోరో తెలుసుకొని అక్కడ ఆ మెటల్తో ఒక చిన్న స్కేల్ అంత మందంతో ఆ మెటల్తో క్లోజ్ చేస్తాం. డోర్ యాజ్ it ఈస్గా వాడుకోవచ్చు. అలాగే మీకు ఎక్కడైతే డోర్ ఓపెన్ అవ్వాలో అక్కడ మెటల్స్తో ఓపెన్ చేస్తాం. అంటే ఇంత రాడ్తోని ఎక్కడైతే ఓపెన్ చేస్తే మీకు ఎనర్జీ వస్తుందో, ఇక్కడ కాన్సెప్ట్ ఏంటంటే ఆ దిశ నుంచి ఎనర్జీ ఇన్ఫ్లో అవుట్ఫ్లో అయితే మంచిది ఇంటికి.
ఓకే.
ఎలా అయితే ఇక్కడే బ్లడ్కి ఇక్కడైతేనే కనెక్ట్ పెట్టుకుంటేనే లోపలికి ఎలా బ్లడ్ వెళ్తుందో అదే అంతే అనమాట. అది తెలుసుకొని అలా చేయొచ్చు రెమెడీ.
ఓకే.
నేను ఏదో ఇంకా కొనేసుకున్నాను, నాకు పనికి రావట్లేదు, ఈ దిక్కుమాలిన ఇంట్లో ఉంటున్నాను, బయటకు పోలేను, భయపడాల్సిన పని లేదు అని చెప్తున్నాను. భయమో బాధో అక్కర్లేదు. Remedy always is there in astrology కావచ్చు, vastu కావచ్చు.
ఓకే.
ఈ రకంగా మీరు డెసిషన్ తీసుకోవాలి. ఒక ఇల్లు తీసుకున్నా, స్థలం తీసుకున్నా నేను చాలామంది చూస్తుంటాను, వాళ్ళకి పనికిరాని దిశలో ఒక స్థలం కొంటారు, అక్కడి నుంచి వాళ్ళకి కష్టాలు స్టార్ట్ అవుతాయి. ఎందుకు అంటే అది వాడికి పనికిరాదు కదా. ఇప్పుడు పనికిరానిది ఏదైనా మనం ఫుడ్ తింటేనే మన బాడీ జీర్ణం చేసుకోలేక వాడికి వికారంగా ఉండడమో లేకపోతే అనీజీగా ఉండడమో జరుగుతుంది. ఎలా అయితే మనం పనికిరాని వస్తువు తింటే ఎలా అవుతుందో, మనకి పనికిరానటువంటి దిశలో ఉన్న ప్రాపర్టీ ఏదైనా కొనుక్కున్నా, ఇంకొంతమందికి ఏమిటి అసలు దిశలు ఇవన్నీ కాదు, అసలు ప్రాపర్టీ వాళ్ళకి పనికిరాదు అంతే. అప్పుడు వాళ్ళ జీవిత భాగస్వామి భార్య పేరు మీద పిల్లల పేర్ల మీద కొనాలి.
ఓకే.
ఫస్ట్ పాయింట్ నెంబర్ 1, మీకు ఇప్పుడు కొనుక్కునే యోగం ఉందో లేదో చూడాలమ్మా.
మీ పేరు మీద అసలు ప్రాపర్టీస్ కొనొచ్చా కొనకూడదా, మీ పేరు మీద కొనకూడదా అని ఉంటా అంటే ఫోర్త్ హౌస్ పాడైంది అనుకోండి, చతుర్థ స్థానము అంటారు జ్యోతిష్ శాస్త్రంలో. ఆ నాలుగో స్థానం బాగుంది మీ పేరు మీద కొన్నారనుకోండి, ఇంకా 4 కొంటారు చక్కగా.
హ్మ్.
బాగోలేదనుకోండి, అందుకే చూడండి మనం కొంతమంది స్థలం కొంటే అయ్యో ఇన్ని డబ్బులు పెట్టి కొంటే ఎవడో కబ్జా చేశాడు, అసలు రేటే పెరగట్లేదు, కొన్నప్పటి నుంచి ఇంకా డౌన్ అయిపోయాయని చెప్తుంటారు.
హ్మ్.
ఎందుకంటే వీళ్ళకి ఫోర్త్ హౌస్ పాడైంది. అలాంటప్పుడు స్ట్రైట్ అవే వీళ్ళ జీవిత భాగస్వామి పేరు మీద, పిల్లల పేరు మీద కొని పడేసేయాలి. ఇంక ఈ వ్యక్తి ఆ జోలికి వెళ్ళకూడదు. అది ఆస్తులు కానివ్వండి, ప్రాపర్టీ వెహికల్ కానివ్వండి, ఏదైనా కానివ్వండి.
ఓకే.
ఒకవేళ ఫైన్ మీ జన్మజాతకంలో మీరు కొనొచ్చని వచ్చింది, ఆ టైం కూడా నడుస్తుంది. ఇక్కడ ఇంకోటి విషయం ఏంటంటే పర్టికులర్ టైం అంటారు, అంటే ఈ టైంలో కొంటే బాగా కలిసి వస్తాయని. శుభగ్రహాల కనెక్టివిటీస్ అంటారు జ్యోతిష్ శాస్త్రంలో. ఆ రకంగా చూసుకుని కొనుక్కున్నారనుకోండి, ఓ 2-3 నెలల్లో ఒక మంచి గ్రహం ఎంటర్ అవుతుంది ఫోర్త్ హౌస్కి, దాన్ని మీరు కొంటే దాని ప్రైస్ బాగా తొందరగా ఇంక్రీజ్ అవుతుంది.
ఓకే.
అదొకటి చూసుకోవాలి. ఏ డైరెక్షన్లో కొనుక్కోవాలో చూడాలి.
హ్మ్.
ఆ కొనుక్కున్న డైరెక్షన్ డోర్ పాయింట్ కరెక్ట్ ఉందో లేదో చూడాలి. ఇవి చూసిన తర్వాత అప్పుడు ఇంకా లోపల మీరు బాత్రూమ్ ఎక్కడుంది, డైనింగ్ ఎక్కడుంది, వంట ఎక్కడ వండుకుంటున్నారు, సిట్టింగ్ ఏరియా ఎక్కడుంది, ఏవి ఎక్కడ ఏ యాక్టివిటీస్ ఎక్కడ ఏం చేస్తున్నారు, that is different thing లోపల ఉండేటువంటి.
ఓకే.
బట్ పర్టికులర్గా ప్రతి వ్యక్తి కూడా అతనికి ఏ పేరు అయితే, కొంతమందికి 2-3 పేర్లు ఉంటాయి, అందులో పర్టికులర్గా ఏ పేరుతో ఎక్కువగా పిలుస్తారు ఆ పేరును తీసుకోవాలి.
హ్మ్.
ఆ పేరును తీసుకుని వర్గ నిర్ధారణ చేసి దాని పరంగా వెళ్ళాలి.
ఇప్పుడు వర్గ నిర్ధారణ అంటున్నారు. అది ఎవరైతే ఇంటికి సంబంధించి యజమాని పేరు పైన చూడాలా? లేకపోతే ఆ హౌస్ కొనుక్కొని రిజిస్ట్రేషన్ అవుతుంది కదా! ఆ పర్సన్ పేరు చూడాలంటారా?
కొనుక్కునే వాళ్ళ పేరు మీద చూడాలి.
ఓకే.
ఎందుకంటే కొనుక్కున్నాక ఎవరిది ఇల్లు అంటే ఏమొస్తుంది, వీళ్ళది అంటాం కదా.
హ్మ్.
కానీ ఎప్పుడు కూడా ఇప్పుడు రెంట్ హౌస్కి వెళ్తున్నాం, అప్పుడు అందరిది చూడాల్సిన పని లేదు. మెయిన్ యజమాని భార్య భర్త పిల్లలు, భర్త పేరు చూసుకుంటే సరిపోతుంది.
హ్మ్. ఓకే.
రెంట్ హౌస్ కూడా పనిచేస్తున్నాం ఇది not only own house.
హ్మ్.
మరి రెంటల్స్కి వెళ్తున్నా మీకు డైరెక్షన్ ఆల్ శాస్త్రంలో చెప్పింది ఏంటంటే ఆల్ డైరెక్షన్స్ is good. మీకే డైరెక్షన్ పనికి వస్తుంది, లైక్ బ్లడ్ లాగే.
ధన్యవాదాలు గురువుగారు.
శ్రీమాత్రే నమః.